ఎక్కువ మంది పెన్షన్లు తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడే కాకుండా.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణ పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. కీలక రహదారులు, ప్రభుత్వ భవనాలు, సేవా విభాగాల మౌలిక వసతులతో సహా మొదటి దశ ప్రాజెక్టులు వేగంగా ముందుకు సాగుతున్నాయన్నారు. ఇక 2028 నాటికి అమరావతి ఫస్ట్ ఫేజ్ పనులు పూర్తయ్యేలాగా ప్రభుత్వం అన్ని విభాగాలను సమన్వయం చేసుకుంటూ పనిచేస్తుందన్నారు. అమరావతిని దేశంలోనే అత్యంత అందమైన ఆధునిక నగరంగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నామని సీఎం వివరించారు. పచ్చదనం, నదీ తీర అభివృద్ధి, విస్తృత రోడ్ నెట్వర్క్, అలాగే ప్రభుత్వ వ్యవస్థల సమగ్ర సమీకరణ ఇవన్నీ అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా నిలబెట్టనున్నాయని ఆయన అంశాలను గుర్తు చేశారు.
కూడా డెవలప్ చేస్తాం. అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి పేరు చెప్తే ప్రపంచంలో ఉండే హిందూస్ అంతా తిరుపతికి వచ్చే పరిస్థితికి వస్తారు. కూడా డెవలప్ చేస్తాం. కానీ మీరు పదే పదే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు, రాబోయే 15 సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండాలనేది ఒక ఆకాంక్ష. అమరావతి పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి.
హైదరాబాద్లో